Hello friends, welcome to my channel. ఈరోజు BEEL లో ఉద్యోగ నోటిఫికేషన్ విడుదలైంది. ఆఫీసర్ స్థాయిలో పోస్టులు ఉన్నాయి. శాలరీ 1,00,000 రూపాయలు ఉంటుంది. మన సొంత రాష్ట్రంలోనే గవర్నమెంట్ జాబ్ దొరకడం అదృష్టం. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మేల్ అండ్ ఫీమేల్ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. దీని గురించి ఫుల్గా డీటెయిల్స్ తెలియాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి.
BEEL లో ఉద్యోగ notification. Bharat Heavy Electronics Limited engineering మరియు సూపర్వైజర్ ట్రైనింగ్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ నియామకాల ద్వారా మొత్తం 400 పోస్టులకు భర్తీ చేయనున్నారు. కాబట్టి అర్హత మరియు ఆసక్తి ఉన్న అభ్యర్థులు ఈ నెల 28 లోపు అధికారిక వెబ్సైట్లో దరఖాస్తు చేసుకోవచ్చు. ఆ వెబ్సైట్ క్లిక్ చేస్తే దరఖాస్తు చేసుకునే అవకాశం ఉంటుంది. మొత్తం ఖాళీలు 400, పదవులు ఇంజనీరింగ్ 150, సూపర్వైజర్ 250 పదవులు ఉన్నాయి. విద్యా అర్హత: ఇంజనీరింగ్ శిక్షణ పోస్టులకు విద్యార్థులు బీటెక్, బీఈ కలిగి ఉండాలి, లేక డిగ్రీ అయినా కలిగి ఉండాలి. సూపర్వైజర్ శిక్షణ స్థానాలకు దరఖాస్తుదారులు డిప్లొమా పూర్తి చేసి ఉండాలి. వయోపరిమితి: ఇంజనీర్ మరియు సూపర్వైజర్ పోస్టులకు దరఖాస్తు చేసుకునే అభ్యర్థులు 27 సంవత్సరాల కంటే తక్కువ వయసు కలిగి ఉండాలి. జీతం: ఇంజనీర్ పదవికి జీతం నెలకు 50,000 నుండి 1,60,000 వరకు ఉంటుంది. సూపర్వైజర్ పోస్టులకు జీతం నెలకు 32,500 నుండి 1,00,000 వరకు ఉంటుంది. ఎంపిక ప్రక్రియ: కంప్యూటర్ ఆధారిత పరీక్ష మరియు డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఆధారంగా అభ్యర్థులను ఎంపిక చేస్తారు. దరఖాస్తు రుసుము: జనరల్గా ఓబీసీ అభ్యర్థులకైతే దరఖాస్తు రుసుముగా 1072 రూపాయలు చెల్లించాలి. ఎస్టీ, ఎస్సీ అభ్యర్థులకైతే 472 రూపాయలు చెల్లిస్తే చాలు. అర్హత మరియు ఆసక్తి గల అభ్యర్థులు అధికారిక వెబ్సైట్ను క్లిక్ చేయండి. ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ ఫిబ్రవరి 28, 2025 మాత్రమే. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే వెంటనే అప్లై చేసుకోండి. కింద మా అప్లై లింక్ ఇచ్చింటాం డిస్క్రిప్షన్లో, వెంటనే అప్లై చేసుకోండి.